Good morning everyone. Today we will learn about idioms. Idioms అంటే ఏంటంటే ఇవి మనకి లిటరల్ మీనింగ్ ఆఫ్ the వర్డ్స్ని తీసుకోమన్నమాట. మరి ఏం తీసుకుంటామంటే ఇవి భాషకు అందాన్ని అర్థాన్ని ఇస్తాయి. అండ్ పదాలకు ఉండే అర్థం కాకుండా సందర్భాన్ని బట్టి ఒక ప్రత్యేక అర్థాన్ని ఇస్తాయి. అంటే ఆ యొక్క పదాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క లిటరల్ మీనింగ్ కాకుండా అవి ఒక డిఫరెంట్ మీనింగ్ ఇస్తాయి అన్నమాట, కొత్త మీనింగ్ ఇస్తాయి. సో అవి idioms అంటాము. సో వీటిని మనము idioms అంటాము. We will learn about idioms now. There is a difference between idioms and proverbs. ఈడియమ్స్ని జాతీయాలు అంటాము, ప్రోవెర్బ్స్ని అయితే సామెతలు అంటాము. ప్రోవెర్బ్స్ అంటే సామెతలు, ఈడియమ్స్ని జాతీయాలు అంటాము. idioms అనేవి డిఫరెంట్ మీనింగ్ ఇస్తాయి, ప్రోవెర్బ్స్ అనేవి లైఫ్కి సంబంధించిన మీనింగ్ అనేది ఇవ్వడానికి ట్రై చేస్తాయి అన్నమాట. లైఫ్కి సంబంధించి అవి ప్రోవెర్బ్స్. ప్రోవెర్బ్స్ అంటే సామెతలు, idioms అంటే జాతీయాలు. ఈ డిఫరెన్స్ అనేది గుర్తుంచుకోవాలి. Learn few idioms. First one, a piece of cake. A piece of cake అంటే కేక్ ముక్క అని కాదు ఇక్కడ. ఏ పీస్ ఆఫ్ కేక్ అంటే something that is very easy. A piece of cake అంటే something that is very easy. చాలా ఈజీ అండి నాకు. It is not difficult. This work is a piece of cake for me. ఈ విధంగా చెప్పడం అనమాట. సో ఇది. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి actions speak louder than words. Actions speak louder than words అంటే యాక్షన్స్ మాట్లాడతాయా? మాట్లాడవు కదా. సో యాక్షన్స్ అనేవి మాట్లాడవు, సింబల్స్ అవి, సైన్స్ అవి. So speak louder than words అంటే ఇక్కడ what someone does is more meaningful than what they say. మనం చేసే పనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట. చేసే పని, చేసే యాక్షన్ అనేది బాగా ఇంపార్టెన్స్ ఉంటుంది, దానికి బాగా ఇంపార్టెన్స్ ఇస్తాము మాట్లాడిన దానికన్నా కానీ. సో ఈ విధంగా మాట్లాడిన దానికన్నా చేసిన పని బాగా మాట్లాడుతుంది మనకన్నా. మనం ఎంత బాగా పనిచేస్తామో అంత బాగా మన గురించి చర్చ జరుగుతుంది. ఎంత చండాలంగా పనిచేస్తామో అంత బాగా తిట్టుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా పని ఇంపార్టెంట్, చేసే పని, మాట్లాడే మాటలు కాదు. మాట్లాడని చెప్తారు, మాటల కోటలు దాటనేరా పని, కానీ పని మాత్రం రాదు అని చెప్పి అంటూ ఉంటారు కదా. సో ఈ విధంగా మాటలు చెప్పడం కాదు, పని చేయాలన్నమాట. So action speaks louder than words. For example, మనం 10th class pass అయ్యాము, లేదంటే ఐపీఎస్ ఐఏఎస్ పాస్ అయ్యాము. ఐపీఎస్ ఐఏఎస్ పాస్ అయ్యి జాబ్ కొట్టాము. చాలామంది చదువుతారు ఐపీఎస్ ఐఏఎస్కి, అందరూ సెలెక్ట్ అవ్వరు కదా. సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు, yeah, then we say he selected for the IPS. That means action speaks louder than words. So ఇక్కడ యాక్షన్ అనేది ఏంటంటే పాస్ అవ్వడం మాత్రమే కాదు, సెలెక్ట్ అవ్వడం చాలా చాలా డిఫికల్ట్, చాలా టఫ్ టాస్క్ అది. సో ఎగ్జామ్ పాస్ అవ్వడము, ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడము, ఇవన్నీ ముందుకు వెళ్ళడము. సో ఈ విధంగా యాక్షన్ చాలా కష్టపడాల్సి ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మనం గోల్ రీచ్ అవుతామో అప్పుడే మన యాక్షన్ అనేది మన తరపున మాట్లాడుతుంది అనమాట. So that is called action speaks louder than words. అంటే మాటలు కాదు, మనం చేసే పని ఇంపార్టెంట్. మనం చేసే పని మన గురించి మాట్లాడుతుంది, మనం చెప్పే మాటలు మన గురించి మాట్లాడవు.
నెక్స్ట్ వన్ చూస్తే ball is in your court. Ball is in your court అంటే నీ కోర్టులో బాల్ ఉందిరా వెళ్ళి తన్ను అని కాదు. So ball is in your court means it is your responsibility to make the next move or decision. అంటే ball is in your court అంటే డెసిషన్ నీ చేతిలో ఉంది, రెస్పాన్సిబిలిటీ నీ చేతిలో ఉంది. ఆ డెసిషన్ తీసుకోవాల్సింది నువ్వే, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సింది నువ్వే. నువ్వు ఏం చేస్తావు అనేది నీ ఇష్టం, నీ మీద ఆధారపడి ఉంటుంది, నీ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది నువ్వు చేసే పని అని చెప్పి అనమాట ఇక్కడ. So the ball is in your court అంటే డెసిషన్ నీకు వదిలేశారు, నీ తరపున ఎవరు డెసిషన్ తీసుకోవట్లేదు, ఎవరు కూడా నిర్ణయం తీసుకోవట్లేదు. నీ నిర్ణయం నువ్వే తీసుకోవాలి, నీ రెస్పాన్సిబిలిటీ నీదే, అలాగే నీ డెసిషన్ కూడా నీదే. నువ్వే డెసిషన్ తీసుకొని, నువ్వే నిర్ణయం తీసుకొని, నువ్వే ముందుకెళ్ళాలి. So that is called the ball is in your court. Next idiom వచ్చేసి beat around the bush. Beat around the bush అంటే బుష్ చుట్టూ కర్రబట్టుకొని తిరుగుతూ కొట్టుకుంటూ ఉంటాం కదనమాట. బీట్ అరౌండ్ the bush అంటే avoiding the main topic or being indirect. అంటే అసలు మెయిన్ టాపిక్ వదిలేసి ఏదేదో మాట్లాడతారనమాట. అసలు టాపిక్ ఏంట్రా, నీకు ఏం కావాలి, అసలు టాపిక్, అసలు విషయం ఏంటి, కమ్ టు the point అంటూ ఉంటారు కదా. కమ్ టు the point అంటే అసలు టాపిక్ ఏంటి, అసలు విషయం ఏంటి, ఆ అసలు విషయం ఏంటి చెప్పండి అని చెప్పేసి అడగడం అనమాట. Don't beat around the bush, tell me what you want, what is the topic, what is the point here. So ఈ విధంగా మనం బీట్ అరౌండ్ the bush అంటే అసలు విషయాన్ని వదిలేసి చుట్టుపక్కల ఏదేదో మాట్లాడుతూ ఉంటాం అనమాట. సో ఆ విధంగా కాకుండా ఉండడానికి don't beat around the bush అని చెప్పి అంటూ ఉంటారు. Come to the point, don't beat around the bush అని చెప్పొచ్చు. Next one, better late than never. Better late than never. So arriving or doing something late is preferable. ఏదైనా లేట్గా స్టార్ట్ చేసినా స్టార్ట్ చేయడం అనేది important. So not doing it at all, అసలు చేయకుండా ఉండడం కన్నా లేట్గా స్టార్ట్ చేసినా కానీ స్టార్ట్ చేసావా లేదా, ఓకే స్టార్ట్ చేసావు, వెల్ అండ్ గుడ్. అసలు చేయకుండా ఉంటే అసలు లేట్గా స్టార్ట్ చేశాడు వీడు, ఆ ఫోన్లో లేట్గా స్టార్ట్ చేశాడు కానీ స్టార్ట్ చేసినా కానీ స్టార్ట్ చేశాడు, ఏదో పని చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటాము. అసలు లేట్ అయిందని చెప్పేసి అసలు చేస్తే వీడు లేట్ అయిందని చెప్పి కాదు, వీడు బద్ధకం ఎక్కువ అని చెప్పి వదిలేశాడు అని చెప్పేసి అంటారనమాట. So that is called better late than never. Better late than never అంటే avoiding or doing something late is preferable. Arriving or doing something late is preferable. ఏదైనా లేట్గా చేసినా కానీ ప్రిఫరబులే అది. కానీ doing nothing is not preferable. Doing nothing is never and not preferable. Do something, even if you do lately no problem, but do something. That is what here meaning అనమాట. Better late than never. So late అయినా పర్లా చేస్తే మంచిది, అసలు చేయకుండా ఉండేదానికన్నా లేట్గా చేసినా కానీ ఏదైనా చేయాలి, ఏదైనా సాధించాలి, ఏదైనా మొదలు పెట్టాలి. So that is called better late than never. Next idiom వచ్చేసి bite the bullet. Bite the bullet అంటే to endure a difficult or unpleasant situation. Bite the bullet అంటే బుల్లెట్ తీసుకొని కొరకమని కాదు. బైట్ the bullet అంటే ఇక్కడ ఏంటంటే సో మీనింగ్ ఏదైనా డిఫికల్ట్ సిచ్యువేషన్ లేదంటే ఏదైనా అన్ప్లెజెంట్ సిచ్యువేషన్ని ఎండ్యూర్ చేయడం, దాన్ని ఫేస్ చేయడం అనమాట. పారిపోకుండా ఫేస్ చేయడం, లేదంటే దాన్ని సిచ్యువేషన్ ఎండ్యూర్ చేయడం, భరించడం. సో ఈ విధంగా భరిస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కానీ భరిస్తూ అంటే లైఫ్ లాంగ్ భరించమని కాదు. So to some certain extent అనమాట.
మనకి ఎప్పటివరకు అయితే మనకి రిజల్ట్ వస్తుందో, మంచి రిజల్ట్, అప్పటి వరకు మనం ఓపిక్గా ముందుకు వెళ్తూ ఉండాలి. That is called bite the bullet. Next one, cry over spilt milk. Cry over split. Split అంటే విడదీయడం కాదు. స్ప్లిట్ అంటే విడదీశారు. స్ప్లిట్ అంటే అక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క, ఆ ముక్క కాదు. మిల్క్ని స్ప్లిట్ చేయడం కాదన్నమాట, మిల్క్ని విరక్కొట్టడం కాదు ఇక్కడ. So cry over spilt milk అంటే being upset about something that has already happened and cannot be changed. ఏదైతే జరిగిపోయిందో జరిగిపోయింది, మనం మార్చలేము, అవునా? ఏదైనా జరిగిపోయిందని మన చేతిలో లేదు, మన చేతిలో ఉండదు, మన చేతిలో మనం మార్చలేము కూడా. సో అలాంటి విషయం గురించి బాధపడుతూ ఉంటే అప్పుడు don't cry over spilt milk అంటారు. నువ్వు జరిగిపోయిన విషయం గురించి బాధపడద్దు, ఇప్పుడేం చేయాలో చూడాలి అని చెప్పడానికి అనమాట. So cry over spilt milk, cry over spilt milk అంటే జరిగిపోయిన దాని గురించి, ఏదన్నా ఆల్రెడీ దాన్ని మనం మార్చలేని దాని గురించి బాధపడ్డాన్ని క్రై ఓవర్ స్ప్లిట్ మిల్క్ అని అంటాము. Next, in a nutshell. In a nutshell అంటే in a few words or briefly. In a few words or briefly. ఏదైనా విషయాన్ని, పెద్ద విషయం, ఒక 1 hour, 2 hours, 3 hours class అయిపోయిన తర్వాత క్లాస్ మొత్తం మళ్ళీ చెప్పకుండా ఇన్ ఏ నట్షెల్ అని చెప్పేసి సమ్మరీ ఇస్తాం కదా, సమ్మరీ. ఆ సమ్మరీని మనము ఈ ఫ్రేజ్తో వాడతాం అనమాట. ఇన్ ఏ నట్షెల్ అంటే ఈ యొక్క జాతీయంతో వాడతాము, in a nutshell. So now I'm going to tell you all about the lesson in a nutshell. I'm going to tell you all about the lesson in a nutshell అంటే లెసన్ గురించి, మొత్తం లెసన్ గురించి నట్షెల్లో ఫ్యూ వర్డ్స్లో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడాన్ని నట్షెల్ అని అంటాము. ఇన్ ఏ నట్షెల్. చాలా ఈజీ చూడండి. నెక్స్ట్ వన్ వచ్చి it's not rocket science. It is not rocket science. It's not rocket science అంటే రాకెట్ సైన్స్ అంటే ఏంటి? రాకెట్ సైన్స్ అంటే అబ్బో రాకెట్ సైన్స్ మనకు అర్థమై సావదలే, ఎందుకు మామూలుగా మ్యాథ్సే అర్థం కదా మనకి, రాకెట్ సైన్స్ అంటే ఏ మ్యాథ్స్ ఉంటుందో తెలుసా అని అంటారు కదా. So it is not complicated or difficult to understand. It is not a rocket science అంటే ఇది పెద్ద కాంప్లికేటెడ్ కాదు, డిఫికల్ట్ కాదు, మనం అర్థం చేసుకోవచ్చు అని. అదే నాట్ తీసేసి it's rocket science అన్నారనుకో, అప్పుడు మీనింగ్ మారిపోతుంది. ఏమని? It's rocket science అంటే అబ్బో it's very difficult, మనకు అర్థం కాదు, మనం అర్థం చేసుకోలేము, అసలు ఆ విధంగా మీనింగ్ వస్తుంది అనమాట it's rocket science అంటే. సో కానీ ఇక్కడ it's not a rocket science అంటే అంత పెద్ద డిఫికల్ట్ టాస్క్ అయితే కాదు, చాలా ఈజీ టాస్కే. But you can understand even though there is a difficulty level, but still it is easy that we can understand. అలాగా మనము చెప్పడానికి ఈ జాతీయాన్ని వాడతాం అనమాట, ఈ idiom వాడతాము. It's not a rocket science, it's not rocket science. Next one, ఇది కూడా మనకు తెలిసిందనమాట. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అంటారు తెలుగులో, తెలుగులో బాగా ఉంటుంది అనమాట. ఇంగ్లీష్లో చూడండి ఇప్పుడు, kill two birds with one stone.
Kill two birds with one stone or one shot అంటే ఒకేసారి రెండు పనులు అయిపోతాయి అనమాట. To achieve two goals with a single action, ఒకేసారి రెండు పనులు అయిపోవడాన్ని. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఏదైనా మార్కెట్కి వెళ్ళావు, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనడానికి వెళ్ళావు. సో అదే రోజు ఆ మార్కెట్ నుంచి మళ్ళీ నీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళకి మనీ ఇచ్చి రావాలి. లక్కీగా ఏమైందంటే నువ్వు కూరగాయలు కొనడానికి వెళ్ళిన మార్కెట్కి మీ ఫ్రెండ్ కూడా వచ్చాడు, కనపడ్డాడు, హాయ్ అన్నారు, బాయ్ హాయ్ అన్నారు, కలుసుకున్నారు, మాట్లాడారు. తర్వాత అరే నీకు మనీ ఇవ్వాలి కదా, మీ ఇంటికి వద్దాం అనుకున్నాను, కానీ నువ్వే ఇక్కడ లక్కీగా కలిసావు, సో టేక్ your money అంటే నువ్వు కూరగాయలు కొనేసావు, నీ ఫ్రెండ్కి మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా అక్కడ ఫ్రెండ్కి మనీ కూడా ఇచ్చేసావు అనమాట. అంటే రెండు పనులు ఒకేసారి అయిపోయినాయి కదా. సో ఈ విధంగా ఏవైనా కానీ రెండు పనులు ఒకేసారి అయిపోతే దాన్ని kill two birds with one stone, ఒకే దెబ్బకి రెండు పిట్టలు అని చెప్పడం అనమాట ఇది. Next one, live and learn. Live and learn అంటే to understand something through experience, especially mistake. Live and learn అంటే, లివ్ అండ్ లెర్న్ అంటే బతకడము నేర్చుకోవడం అని కాదు. లివ్ అండ్ లెర్న్ అంటే to understand something with experience, ఏదైనా సరే ఎక్స్పీరియన్స్తో నేర్చుకోవడాన్ని. మనము మన పని, మనం చేసిన పని, మనం నేర్చుకున్న నాలెడ్జ్, ఏదైనా గెయిన్ చేసిన నాలెడ్జ్ ఏదైనా కానీ మన ఓన్ ఎక్స్పీరియన్స్ తోటి మనం నేర్చుకునే ఏదైనా కానీ లివ్ అండ్ లెర్న్ అనే ఆ జాతీయంతో మనము సెంటెన్స్ క్రియేట్ చేయొచ్చు అనమాట. For example, you have to live and learn in the society అంటే, you have to live and learn in the society అంటే నువ్వు పైకి ఎదగాలి. ఎలాగా? నీ ఎక్స్పీరియన్స్ మీద, నీ అనుభవాల మీద నువ్వు పైకి ఎదగాలి. సో అనుభవాలు అనేవి తప్పులు చేసినప్పుడు మనకు ఉన్న అనుభవాలు అనేవి మనల్ని గైడ్ చేస్తాయి అనమాట. మళ్ళీ అదే తప్పు చేయకుండా ఏదైనా మంచి పని చేసామంటే మంచి పని మళ్ళీ చేయడానికి మనకి మన అనుభవాలు అనేవి, ఎక్స్పీరియన్స్ అనేవి హెల్ప్ చేస్తాయి. So that is called live and learn, to understand something through experience, especially mistakes. Next one చూస్తే మనము look before you leap. Look before you leap, to consider the consequences before taking action. Look before you leap అంటే దూకడానికి ముందు చూడు అని చెప్పని కాదనమాట. దూకడానికి ముందు చూడమని చెప్పి కాదు, ఒక పని చేసే ముందు దాని కాన్సెక్వెన్సెస్ ఏమొస్తాయని చెప్పేసి ముందే ఆలోచించడాన్ని లుక్ బిఫోర్ you leap అంటాం అనమాట. సో ఒక పని చేస్తున్నాను, ఓకే, కష్టపడి చదువుతున్నాను, కష్టపడి చదివితే ఏమొస్తుంది, ఎగ్జామ్లో బాగా మంచి మార్కులు వస్తాయి, పాస్ అవుతాను, సో అందరు నన్ను మెచ్చుకుంటారు, నెక్స్ట్ కూడా మంచి జాబ్ వస్తుంది, ఇది ముందు చూపు. సో కష్టపడి చదవట్లేదు, దీనికి కూడా కష్టపడి చదవట్లేదు, ఎవరు మెచ్చుకోరు, జాబ్ రాదు, ఓకే, అప్పుడు వెళ్ళి ఏ పెట్రోల్ బంకులోనో లేకపోతే ఎక్కడో ఆటోలోనో కూర్చొని పని చేసుకుంటూ ఉండాలి. అది కూడా పని కాదని చెప్పట్లేదు, కానీ ఏంటంటే నీకు అవకాశం ఉంది గ్రో అవ్వడానికి, పైకి వెళ్ళడానికి, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పనమాట ఇక్కడ. Okay, so look before you leap, ఏదైనా పని చేసే ముందు దాని కాన్సిక్వెన్స్ ఏముంటుంది, ఎలా ఉంటుంది, మంచి పని అయితే ఎలా ఉంటుంది, చెడు పని అయితే ఎలా ఉంటుంది, చెడు పని అయితే చేయొచ్చా చేయకూడదా, చేయకూడదు, 100% చేయకూడదు, మంచి పని అయితే చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే మంచి పని కూడా మంచి దారిలోనే చేయాలి. అంతేగాని ఏ హీరోని చూసి సినిమాలో హీరో బ్యాంక్కి వెళ్ళి దొంగతనం చేసి డబ్బులు తీసుకొచ్చేసి పేదలకు పంచిపెట్టాడు, సో మంచి పనే కదా, నేను కూడా బ్యాంక్కి వెళ్ళి దొంగతనం చేసి డబ్బులు తీసుకొచ్చి పేదలకు పంచిపెడతానంటే తీసుకెళ్ళి బొక్కలేసి కొడతారనమాట. సో మంచి పని మంచి దారిలోనే చేయాలి, మంచి పని చెడు దారిలో చేయకూడదు. That is the point you must remember. అది సినిమాల వరకు సరిపోతుంది, కానీ బయట రియల్ లైఫ్లో అది అప్లై అవ్వదన్నమాట. So if you want to do any good work you have to select a good path only. మంచి పనికి మంచి దారి మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. మంచి పనికి చెడు దారి సెలెక్ట్ చేసుకొని నేను చేసింది మంచి పని అంటే ఊరుకోరు society. Okay, so that is called look before you leap. ఏదైనా పని చేసే ముందు దాని కాన్సిక్వెన్సెస్ అనే దాని గురించి ఆలోచించమని అర్థం అనమాట ఇక్కడ. That is called meaning. So look before you leap. Next జాతీయం చూసినట్లయితే miss the boat. Miss the boat అంటే ఒక బోట్ని మిస్ అయిపోయాను, ఈ దారి నుంచి ఆ దారికి వెళ్ళడానికి, ఈ దారి నుంచి ఆ దారికి వెళ్ళడానికి లేదు, బోట్ లేదు, ఇప్పుడు ఈదుకుంటూ వెళ్ళాలా అని కాదనమాట. మిస్ the boat అంటే మిస్ the opportunity. ఒక ఆపర్చునిటీ, ఒక అవకాశాన్ని కోల్పోతే దాన్ని మిస్ the boat అని అంటాం అనమాట. సో అవకాశం అనేది మనకి రాదు, మనం క్రియేట్ చేసుకోవాలి సర్టన్ టైమ్స్. ఒకవేళ అనుకోకుండా ఏదైనా అవకాశం వస్తే దాన్ని వదిలిపెట్టకూడదు, చక్కగా దాన్ని తీసుకొని లైఫ్లో ముందుకు వెతకడానికి, ముందుకు వెళ్ళడానికి సో మనము ప్రయత్నం అయితే చేయాలన్నమాట. So should not miss the boat. You should not miss the boat either in your college time, school time, okay, in your office, in your working place, wherever you are, you should not miss the boat అని చెప్పినప్పుడు that meaning ఏంటంటే you should not miss the opportunity. That is what the meaning, miss the boat. Next one చాలా ఈజీ చూడండి, no pain no gain. అవ్వ కావాలి బువ్వ కావాలంటే కుదరదని చెప్పి అంటారు కదా తెలుగులో అయితే. అవ్వ కావాలి బువ్వ కావాలి, అవ్వ కావాలా బువ్వ కావాలా, అది ఇది కావాలంటే కుదరదు. అవ్వ కావాలి బువ్వ కావాలంటే ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు అంటారు. సో అంటే no pain no gain. No pain no gain అంటే పెయిన్, ఓకే, పెయిన్ లేకుండా గెయిన్ రాదు. గెయిన్ అంటే ఏంటి? సంపాదించడం అనమాట. సో చాలా సింపుల్ అండి. Efforts or struggles is necessary to achieve something valuable. Effort or struggle, effort కానీ స్ట్రగుల్ కానీ కష్టపడాలి. కష్టపడడం అంటే మరి పెయినే కదా, ఏదైనా సరే కష్టపడాలి. కష్టపడడం అంటే పెయిన్, బాధ ఉంటుంది. సో ఎప్పుడైతే మనం కష్టపడతామో, ఆ బాధను భరిస్తామో, అప్పుడే మనకి ఒక రిజల్ట్ వస్తుంది అనమాట. ఆ రిజల్టే గెయిన్ అనమాట, సక్సెస్ అనమాట. సో చాలా కష్టపడి డే అండ్ నైట్ కష్టపడి బాగా చదివి బాగా చదివి బాగా రాసి బాగా ప్రాక్టీస్ చేసి ఎన్నోసార్లు ఎంతోమంది దగ్గర అడిగి నేర్చుకొని ఇవన్నీ చేస్తే అప్పుడు ఫైనల్ రిజల్ట్ మనకు వస్తుంది. That is called success. So ఆ success depends on the hard work that we do, and the hard work is naturally pain. We have to sacrifice so many things. So that is called no pain no gain. So pain లేకుండా ఏది సాధించడం ఈజీ కాదు, పాసిబుల్ కూడా కాదనమాట. Next one, once in a blue moon. Once in a blue moon అంటే వెరీ రేర్లీ. అరే వీడు అమావాస్య పౌర్ణానికి కనపడతాడు రా అంతే, తర్వాత కనపడ్డు. లేదంటే పిల్లోడు స్కూల్కి ఎక్కువ సెలవులు పెడుతుంటే సో ప్రిన్సిపల్ గారు వీడు అమావాస్యకి పౌర్ణానికి స్కూల్కి వస్తాడండి, తర్వాత మళ్ళీ కనపడ్డండి అంటారు కదా. So that is called once in a blue moon. Once in a blue moon అంటే బ్లూ మూన్ మనకి ప్రతిసారి కనిపిస్తుంది కదా, ఎప్పుడో ఒకసారి కనిపిస్తుంది కదా, ఆ విధంగా వెరీ రేర్ అనమాట. సో మనం కనిపించము. చుట్టాలు కూడా ఏ బాబు అమావాస్య పౌర్ణానికన్నా కనపడతావో కనపడవు, అసలు అప్పుడు కనపడట్లేదు అని చెప్పుంటారు చుట్టాల దగ్గర. సో ఎంతలేరా మీకు అమావాస్య పౌర్ణానికి మనం గుర్తు వస్తాము, లేకపోతే గుర్తురాము మీకు అని చెప్పి అంటూ ఉంటారు. సో అది once in a blue moon, that is very rare, very rare or rarely.
Okay, so that is called once in a blue moon. Next idiom వచ్చేసి saving for a rainy day. Saving for a rainy day అంటే saving money for future needs or emergencies. Saving money for future needs or emergencies అనమాట. ఏదైనా మనీ మన సేవింగ్ ఫర్ రైనీ డే అంటే వర్షం వచ్చినప్పుడు దాంట్లో పడవలు వేసుకొని పడవల్లాగా పడవలు చిన్నపిల్లలు పడవలు చేస్తారు కదా, అలా డబ్బులతో పడవలు చేసి ఆడుకోవడానికి కాదు. సో ఏదైనా ప్రాబ్లం వస్తుంది ఫ్యూచర్లో, నీడ్స్ ఉంటాయి, ఎమర్జెన్సీ వస్తుంది, దానికోసం ఇప్పటి నుంచే మనం కష్టపడి ఏదైతే మనీ మనం దాచిపెట్టుకుంటామో దాన్ని ఏమంటామంటే సేవింగ్ ఫర్ రైనీ డేస్ అంటాము. అంటే డిఫికల్ట్ సిచ్యువేషన్స్ కానీ డిఫికల్ట్ టఫ్ టైమ్స్ కానీ వస్తాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి కరోనా వచ్చింది. కరోనా టైంలో మనీ లేక చాలామంది చాలా ఇబ్బంది పడ్డారు, చాలామంది చనిపోయారు కూడా పాపం, ఏ దారి లేక. సో అంటే ఏంటి, అలాంటి టైమ్స్ అనేవి మనకు చెప్పి రావు, చెప్పకుండా వస్తాయి. కాబట్టి సో అలాంటి టైం, అలాంటి పెద్ద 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 ఎమర్జెన్సీ టైమ్సే కాదు, చిన్న చిన్న మనకి ఇండివిజువల్ హౌస్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, అవి ఉంటాయి అన్నమాట. సో అన్నిటి కోసం కూడా మనం సేవింగ్స్ అనేవి పక్కన పెట్టాలి. So that is called saving for a rainy day. Saving for a rainy day. So difficult సిచ్యువేషన్స్కి, difficult టైమ్స్కి ముందుగానే ప్రిపేర్ అయి ఉండడం అని saving for a rainy day అని చెప్పి అంటాము. ఇది జాతీయం idiom. Next one, slow and steady. Slow and steady wins the race. Slow and steady wins the race అంటే సో ఇక్కడ మెల్లగా వెళ్ళి స్టడీగా లైన్లో అలా మెల్లగా నడుస్తూ ఉంటే wins the race. Race గెలవలేవు. Race అంటే ఏంటి, పరిగెత్తాలి, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. ఎవరు ఫస్ట్గా వెళ్తే పరిగెత్తుకుంటే వాళ్ళే గెలుస్తారు. సో దానికి ఆపోజిట్ మీనింగ్ ఉంది చూడండి ఇక్కడ. స్లో అండ్ స్టడీ అంటే, slow and steady wins the race అంటే ఇక్కడ ఏంటంటే being consistent and persistent is more effective than being fast and erratic. అంటే మనము ఏదైనా పని అలా రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. పొద్దున్న 5ంటికి లేవాలని చెప్పి అలారం పెట్టుకుంటావు, ఒకరోజు లేస్తావు, తర్వాత ఇంక లేచే పని లేదనమాట. అలా కాదు, ప్రతిరోజు అలారం పెట్టుకొని లేవడానికి ట్రై చేస్తూ ఉండాలి, లెగుస్తూ ఉండాలి. సో ఆ విధంగా ఏదైనా పని చేస్తే ఆ పని ప్రతిరోజు అట్లీస్ట్ 1 అవర్ నేర్చుకోవాలని చెప్పి చదవాలని చెప్పేసి కొంచెం ప్రతిరోజు 1 అవర్ కరెక్ట్ కంటిన్యూస్గా ఆ ఎఫర్ట్ పెడుతూ ఉండాలి. అలా కంటిన్యూస్గా ఎఫర్ట్ పెడుతూ ఉంటే, పర్సిస్టెంట్గా ఏదైనా పని చేస్తూ ఉంటే అప్పుడు రిజల్ట్ వస్తుంది అనమాట. సో అంతేగాని ఒకేసారి డే అండ్ నైట్లో ఒకే ఓవరాల్ నైట్లో వన్ నైట్ అంతా కూర్చొని చదివేసి ఎగ్జామ్స్లో పాస్ అయిపోవాలంటే పాస్ అయ్యలేము. సో ప్రతిరోజు గంట సేపు చదివి కష్టపడితే అన్ని గంటలు 360 రోజు 360 గంటలు కష్టపడితే ఒక సబ్జెక్ట్ కోసం అప్పుడు మనకి బెస్ట్ రిజల్ట్ వస్తుందన్నమాట. So that is called slow and steady. అంటే స్లోగా నేర్చుకుంటే స్టడీగా ఉంటుంది, నాలెడ్జ్ కూడా ఎక్కువ రోజులు గుర్తుంటుంది. సో ఫాస్ట్గా నేర్చుకోవాలని ట్రై చేస్తే ఎంత ఫాస్ట్గా నేర్చుకుంటే అంత ఫాస్ట్గానే మర్చిపోతారు. That is called slow and steady wins the race. The last one చాలా ఈజీ అనమాట. The early bird gets the worm. The early bird gets the worm. Early bird gets the worm అంటే ఎవరైతే తొందరగా ఉంటారో, ఫాస్ట్గా ఉంటారో, ముందుగా ఉంటారో, those who act promptly have the best chances of success.
అర్లీగా లెగడము, అర్లీగా ప్రాక్టీస్ చేయడము, ముందుగా లెగడము, ముందుగా ఏదైనా పని చేయడము, ఈ విధంగా అర్లీ బర్డ్. సింపుల్గా చెప్పాలంటే మనకి బర్డ్స్ ఉంటాయి కదా, బర్డ్స్ అనేవి పొద్దున్నే ఏవైతే బర్డ్స్ లేస్తాయో, లేచి ముందుగా బయటికి వెళ్తాయో వాటికి వామ్స్ వస్తాయి అన్నమాట, ఫుడ్ ఉంటుంది. లేట్గా లేచిన వాటికి ఏమీ ఉండదు అనమాట. సో ఆ విధంగా early birds gets the worms. Those who are early will get the success, those who are late will not be able to get the success. That is what the meaning of early birds gets the worm.